హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనకి ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు యూట్యూబ్లో చూడని చిట్కాలన్నీ చేసి చూపిస్తానండి, ఒక 4. నెక్స్ట్ నేను ఈ ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నాను. ఇది వచ్చేసి మనకి డెకరేషన్ పీస్ అండి. డెకరేషన్గా యూజ్ అవుతుంది, మనం ధూపం పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ నేను చివర్లో మనకి కిచెన్కి సంబంధించింది కూడా ఒకటి చూపిస్తాను. అది కూడా చాలా తక్కువ ఖరీదండి. ఇవి వచ్చేసి బుద్ధుడు మీద చక్క మనము ధూప్ స్టిక్స్ వెలిగించుకోవడానికి ఇచ్చాడు. అది ధూప్ స్టిక్ వెలిగిస్తే చక్కగా స్నో లాగా వచ్చేస్తుందండి. మనము అలా 2 పీసులు ఇచ్చాడు. ఒక పీస్ చూపిస్తాను చూడండి ఇప్పుడు. అది వచ్చేసి అలా పెట్టేసుకుంటే ఒక స్నో పడుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది. అసలు చాలా బాగుంది కదండి, చూడడానికి చాలా బాగుందని తెప్పించాను. కాస్ట్ కూడా చాలా సింపుల్గా ఉందండి. ఈ కాస్ట్ కూడా 250 రూపీస్ అండి. రెండు వచ్చేసి 250 రూపీస్కి వచ్చాయి. ధూప్ స్టిక్స్ కూడా వాళ్ళే ఇచ్చారండి. ధూప్ స్టిక్స్ కూడా పంపించారు. బాగుంది కదండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ చిట్కాకి వెళ్ళిపోతే ఒక మనము చిన్న బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ చిన్న బాటిల్ని కట్ చేస్తున్నాను. చిన్న బాటిల్ని కట్ చేసి ఒక స్క్రబ్బర్ తీసుకోవాలి. స్క్రబ్బర్కి ఫెవికాల్ రాశాను. ఫెవికాల్కి ఉండదు అనుకుంటే మనం ఫెవిక్విక్ రాసుకుని పెట్టాను నేను. ఫెవికాల్కి ఊడిపోతుంది. ఫెవిక్విక్ పెడితే మనం సింక్ కడుక్కోవడానికి యూజ్ అవుతుంది చాలా బాగా. నెక్స్ట్ చిట్కా వచ్చేసి అయిపోయిన టూత్పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చక్కగా మనము ఒక బ్రష్ లాగా కట్ చేసుకోవాలి. ఇది ఒక బ్రష్ లాగా కట్ చేసుకుంటే ఎందుకు యూజ్ అవుతుందంటే మనకి మనము పచ్చడి పెట్టుకుంటాం కదండి, గాజు సీసాలు ఉంటాయి కదా, పచ్చడి పెట్టుకున్నవి పచ్చడి వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఏది పెట్టుకుంటే అది వాసన వస్తుంది కదండి. ఆ స్మెల్ అనేది రాకుండా మనకి కోల్గేట్ అనేది ఉపయోగపడుతుంది. అది ఒక బ్రష్ లాగా కూడా యూజ్ అవుతుంది. రెండు రకాలుగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి, ఇది దీన్ని చూపించిన విధంగా నేను చేత్తో చూపించాను. దాంట్లో పెన్సిల్ కానీ పెన్ కానీ పెట్టుకుంటే పైన క్యాప్ తీసేసి ఆ పెన్సిల్ కానీ పెన్ కానీ పెట్టుకుంటే మనకి పొడుగ్గా అవుతుంది. అలా కాకుండా నేను చేత్తోనే చూపించాను. అదిగోండి, అలా మామూలుగా పేస్ట్ అంతా దానికి అంటుకు ఉంటుంది. ఒక బ్రష్ లాగా కూడా యూజ్ అవుతుంది. మనకి బాటిల్స్ కడగడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ చిట్కా అనేది. కోల్గేట్తో తోమటం వల్ల మనం స్మెల్ అనేది రాకుండా, పచ్చడి వాసన అనేది రాకుండా ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి యూజ్ఫుల్ టిప్ అండి ఇది. అది వాటర్తో కడిగేసుకుంటే మనకి స్మెల్ అనేది పోతుందండి.
మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే. ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ చిట్కా చూపిస్తాను చూడండి. స్మెల్ అనేది శుభ్రంగా పోతుందండి. నెక్స్ట్ చిట్కా ఉల్లిపాయతో చూపిస్తానండి. ఉల్లిపాయని మనము మధ్యలో కొంచెము, ఇది ఎందుకని అంటే చిట్కా, దోమలు పోకుండా, దోమలు మనం ఇంట్లో ఉంటాయి కదండి, ఆ దోమలు పోవడానికి చిట్కా అండి. శుభ్రంగా చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ అలాంటివి ఏమీ రావండి. ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. ఈ ఎండాకాలం తప్పితే చలికాలం, వానాకాలం ఈ దోమలతో పడాలి కదండి. అలాగా మనము ఒక 5ంటప్పుడు ఉల్లిపాయను కట్ చేసేసుకొని దీంట్లో శుభ్రంగా దీపం పెట్టే విధంగా మనము లోపల నుంచి తీసేసుకోవాలి. అది తీసేసుకొని ఒత్తులు పెట్టుకోవాలి. దాంట్లో దీపారాధన నూనె ఉంటుంది కదండి, దీపారాధన నూనెకి ఈ దోమలకి ఉల్లిపాయ వాసన కానీ మనకి పొగ అనేది పడదండి. అందుకని మనము ఆ ఉల్లిపాయతో దీపం అనేది పెట్టుకుంటూ ఉంటే దోమలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇది సాయంత్రం 6ంటప్పుడు మనము దోమలు వచ్చే టైంలో వెలిగించి పెట్టుకుంటే దోమలు ఇంట్లోకి రావండి. ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుంది. నువ్వుల నూనె వేసానండి. మనం దీపారాధనకి వేసుకున్న నూనె, నువ్వుల నూనె వేసి దీపం పెట్టుకుంటే దీంట్లో మనకి దోమలు అనేవి రాకుండా ఉంటుంది. మంచి యూస్ఫుల్ టిప్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో కొన్నానని చెప్పాను కదండి. ఇది వచ్చేసి కేక్ టిన్స్ అండి. మనము కేక్ తీయడానికి చాలా కేక్ కింద కింద ఒక్కోసారి అంటుకుపోతూ ఉంటుంది కదండి, అది ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా దీంట్లో మనము కేక్స్ని ఈజీగా తీసేసుకోవడానికి, రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉందండి. ఆ విధంగా నేను కేక్ టిన్స్ ఇవి కేక్ టిన్స్ తెప్పించాను. ఇది కూడా కాస్ట్ చాలా రీజనబుల్లోనే ఉంది, అందుకని తెప్పించాను. చూసారండి, అదిగోండి పక్కన అలాగా మనకి స్క్రూ లాగా ఇచ్చారు. అది తీయంగానే కేక్ అనేది కిందకి వచ్చేస్తుంది. చక్కగా నచ్చింది కదండి మీకు, చాలా బాగుందని తెప్పించుకున్నాను. పెట్టుకోవటం కూడా చాలా ఈజీగా ఉంది, అలా పెట్టేసుకోవచ్చు. ఇది స్టెప్ బై స్టెప్గా 3 టిన్స్ వచ్చాయి. స్టెప్ కేక్ కూడా తయారు చేసుకోవచ్చు. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.